పాలకొల్లు మండలం తిల్లపూడి గ్రామంలో రూ 3 కోట్ల రూపాయలుతో జరుగుతున్న అభివృద్ధి పనులు పట్ల గ్రామస్తులందరూ ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అందుకు కృతజ్ఞతలుగా మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి రామానాయుడుల ఫ్లెక్సీకి గ్రామస్తులు ముఖ్యంగా మహిళలు పాలాభిషేకం నిర్వహించారు. మా చిన్నపాటి గ్రామంలో మంత్రి రామానాయుడు వలన పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటూ కూటమి ప్రభుత్వం పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రస్తుతం పంచాయతీ కార్యాలయ ప్రాంతంలో జడ్పీ, NSGRY నిధులు రూ 25 లక్షల రూపాయలతో సిమెంట్ డ్రైన్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు.
అందరికీ వందనాలండి. మా పాలకొల్లు మండలం తిల్లపూడి శివారు గ్రామం. మాది చిన్న గ్రామం అండి. మా గ్రామానికి అన్నీ వచ్చినాయి. జల జల నిధులని వచ్చిందండి. ఎన్నో మంచినీటి సదుపాయం వచ్చింది. ఎన్నో లక్షలు పెట్టి చేస్తున్నారు. ఇవన్నీ చేసిన కూటమి ప్రభుత్వానికి, మా గ్రామ పెద్దలందరికీ, అలాగే ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం.
పాలకొల్లు నియోజకవర్గం పాలకొల్లు మండలమైన మన తిల్లపూడి గ్రామానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 7 నెలల వ్యవధిలో ఎక్కడో మారుమూలన్న తిల్లపూడి గ్రామం ఇది. శివదేం చెక్కాలంటే 4 కిలోమీటర్లు వెళ్ళాలి. 2019 నుంచి 2024 మధ్యలో ఉన్న ఆ వ్యవధిలో గత ప్రభుత్వం చేసిన తప్పులు అన్నీ కూడా మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని అంతా కూడా సరిదిద్దుకుంటా వెళ్ళటం జరుగుతుంది. జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు మన తిల్లపూడి గ్రామానికి 85 లక్షల బీటీ రోడ్డు శాంక్షన్ చేసి శివదేం చెక్కాల నుంచి తిల్లపూడి పాలెం వరకు 85 లక్షలు శాంక్షన్ చేసి రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డే కాదు, జలజీవన పథకం ద్వారా శుద్ధి చేయాలని, మంచినీరు శుద్ధి చేయాలని, మంచి మంచి తాగునీరు తాగాలని తెల్లపూడికి ఆలోచించి 55 లక్షల నిధులతో అలా జలజీవన పథకం ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాదు, ఈ రోజు డ్రైనేజీ మన తెల్లపూడి గ్రామానికి ఎక్కడ కూడా డ్రైనేజీ లేదు. లోపలంతా కూడా ఈ రోజు అందరూ కూడా డ్రైనేజీల వ్యవస్థలో 50 లక్షలు శాంక్షన్ చేసి ఇలా గ్రామం అంతా కూడా మెయిన్ ద్వారా డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.